నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
పల్లె కాలువలు తవ్వాము, పంటలకు నీళ్లు వస్తున్నాయి అంటున్నారు. మా కళ్ళకు పొరలేమో కమ్మేమో నాకు తెలియట్లేదు, మాకైతే కనపడలేదు. మాకు మాకు పొరలు కమ్మి ఉంటే ఆ రాజకీయ నాయకులు, ఆ పార్టీలు లేదా ఆ ప్రతినిధులంతా కూడా మాతో పాటు వచ్చినా లేదు వాళ్ళు రమ్మని చోట మేము వస్తాం. మా పొరలను తొలగించేసి ఎక్కడ నీళ్లు పారుతున్నాయో చూపిస్తే మేము సుహృదయంగా దాన్ని ఒప్పుకుంటూ మేము తప్పుగా మాట్లాడామని చెప్పి బహిరంగ ప్రకటన చేస్తాం.
రాబోయే రోజుల్లో రాయలసీమ ప్రాంతంలో పంటలు పండించడానికి పొలాలు మిగులుతాయా లేదన్న ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆరు ప్రాంతంకి వెళ్తే ఎక్కడ చూసినా గాలి మరలు కనపడతాయి. ఈరోజు ఎర్రబాడు, గొనెగండ్ల ప్రాంతానికి వెళితే సోలార్ ప్రాజెక్టుల కోసం వందల ఎకరాలు ఈరోజు తక్కువ మొత్తంతో కాజేస్తున్నారు. అంటే రాబోయే రోజుల్లో రాయలసీమ ప్రాంతం మొత్తం కూడా సోలార్ గాలి మరలకు సోలార్ ప్రాజెక్టు మయమయ్యే ప్రమాదం చాలా ఉంది.
సార్ దీనికి షట్టర్లు వేస్తామంటే నేను కపటాలలో అందరూ కలిసి వేస్తామంటే వాళ్ళకి ఐదు వేలు ఇచ్చిన.
పందికోన రిజర్వాయర్ నుంచి పిల్లి కాలువలు తీసి నీటు నీరు ఏ విధమైన ఉపయోగం లేకుండా ప్రజలకి ఈ విధంగా కాలువలు చెట్లు రాళ్ళు పేరుకుపోయినాయి. ఎక్కడ చూసినా కానీ మోరీల దగ్గర కంచెలు రాళ్ళు సగం సగం వర్కే జరిగింది.
రామరాజ్యమన్న మాటకిదే దేశమా రామరాజ్యమన్న మాటకిదే అర్థమా.
బంజరు కట్టాలేమో పలిసినోడిక, బినామీల బ్యాంకు రుణం కమిషన్లక. ప్రజా సమిష్టితని ప్రణాళికేస్తుంటే మధ్య దళారీలతోటి మరో దారి మళ్ళితే లేబరు బియ్యం లోడు మాయగాళ్ళక, పన్నుపోటు వెన్నుపోటు పేద రైతుకా. అందుకే వస్తుంది మరో కురుక్షేత్రం, ఆమరణం నిరాహార రైతు రణక్షేత్రం. అన్నదాత హరిశ్చంద్ర.
లాఠీలను తెచ్చుకుంటే కాడి మేడి పడతాం, లాఠీలను వెంట తెస్తే కొడవళ్లే పడతాం. జనచేతన రథం మీద చర్రకోలు చూడరా. కృష్ణా గుంటూరు జిల్లా పత్తి నూలు తెచ్చి, నెల్లూరు కడపలోని ఒడుపు దారమేసి, గోదావరి విశాఖల ఉచ్చుముడులు బిగించి, ప్రకాశంలో పట్టు నూలు పుచ్చు పూలేసి, ఆ భూమి మీద తెలంగాణ మువ్వ గజ్జలేసి, రాయలసీమ రంగు ఊలు బంతి పూచేసి, శ్రీకాకుళం విజయనగరి కర్రకేసి, హిందూపురం కాకినాడ కలగలుపుల తాడేసిన చర్మకోలు రాయిది, చర్మకోలు రాయిది. ఇదొక్కసారి చెల్లుమంటే విశాలాంధ్ర కదులుతుంది. రైతన్నల విప్లవం హక్కుమంటూ లేస్తుంది. ఇండియాను గుండెల్లో దాచుకుంటాము, మా కండలతో ఇండియాను పెంచుకుంటాము, మా నెత్తురోడ్చి విత్తనాలు చల్లుకుంటాము, మా రెక్కలతో మొక్కలనే పెంచుకుంటాము. భరతమాత భాగ్యనగరు ఆంధ్రమాత హరిశ్చంద్ర అన్నదాత ఆంధ్రమాత అన్నదాత ఆంధ్రమాత.
పాలకులేమో పైన పీఠం మీద కూర్చొని గట్టిగా అరుస్తున్నారు, మేము ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చాం, కుప్పం వరకు నీళ్లు తీసుకుపోతున్నాం అంటే రండి అని చెప్తున్నాం. ఆ పాలకులందరూ ఇక్కడికి రమ్మని చెప్తున్నాం. అన్ని రాజకీయ పార్టీ నాయకులను ఈ రోజు వీరంపల్లి దగ్గరికి, ఇదే తూము దగ్గరికి రమ్మని మేము పిలుస్తా ఉన్నాం. రండి చూద్దాం ఏం జరిగిందో, ఎవడెవడి పాలక పాలనలో ఏం జరిగిందో చూద్దాం. వైసీపీ పాలనలో ఏం జరిగింది, కాంగ్రెస్ పాలనలో ఏం జరిగింది, తెలుగుదేశం పార్టీలో ఏం జరిగింది, కూటమి పార్టీలో ఏం జరిగిందో తెలుసుకోవడానికి రమ్మని చెప్తున్నాం. అదే విధంగానే అభూత కల్పనలో వార్తలు రాస్తున్న పత్రికా యాజమాన్యాన్ని కూడా ఇక్కడికి రమ్మని మేము పిలుస్తా ఉన్నాం. వచ్చి చూడండి మా పరిస్థితి.
వి దేవేంద్ర, వీరంపల్లి గ్రామము, గోనెగండ్ల మండలము, కర్నూలు జిల్లా. ఈ పందికోన రిజర్వాయర్ నుంచి పిల్లి కాలువలు తీసి నీటు నీరు ఏ విధమైన ఉపయోగం లేకుండా ప్రజలకి ఈ విధంగా కాలువలు, చెట్లు, రాళ్ళు పేరుకుపోయినాయి. ఎక్కడ చూసినా గానీ మోరీల దగ్గర కంచెలు, రాళ్ళు సగం సగం వర్కే జరిగింది. వాళ్ళు ఎన్ని రిజర్వాయర్లు కట్టినా ఎన్ని చేసినా ఏం చేస్తాం సార్? ఈ కాలంలో పోతున్నాయి కానీ అగా ఈ కాలంలో అగా చేనల్లో పాడైపోయింది పత్తి చేను, పిల్లి కాలువలు లేక వేస్ట్. అసలు ఆ రిజర్వాయర్ నుంచి వీటికి వాటర్ వచ్చేదే వేస్ట్. ఈ పనులు చేయక నిలబడిపోవడం వల్ల.
చింపీరన్న, మాది కపట్ల గ్రామం. మా గ్రామంలో హంద్రీనీవా నుంచి కుడి కాలువ మా గ్రామం గుండా వెళ్తుంది. కాకపోతే ఈ కాలువ రావడం వల్ల మాకు మంచిదే. కాకపోతే అధిక వర్షాల వల్ల కానీ అధిక నీళ్లు రావడం వల్ల మా గట్లు తెగిపోతున్నాయి. ఈ గట్ల వల్ల మాకు ప్రతి సంవత్సరం అంటే ఎక్కువ స్టోరేజ్ ఇక్కడ వచ్చిన తర్వాత ఆ పిల్ల కాలువలు ఉంటే మాకు బాగుంటుంది. ఈ పిల్ల కాలువ లేని కారణంగా మా గట్లు తెగిపోయి తెగిపోయి మా చేను.
పరిసరాలు కపట్రాల చాలా సంవత్సరంగా ఫ్యాక్షన్ కోరల్లో చిక్కి అనేక మంది బలైనారు. పంటలు లేక దిక్కులు లేక చాలా మంది వలస వెళ్ళి ఊరు వదిలిపెట్టే వాళ్ళు ఉన్నారు. కానీ ఒక ఎస్పీ, మాజీ ఎస్పీ గ్రామం దత్తత తీసుకున్న తర్వాత ఈ గ్రామవాసులంతా గ్రామాన్ని చేరుకొని మళ్ళా పంట పొలాలు దున్నుకుంటూ పంటలు వేసుకుంటూ జీవనం సాగించడం మొదలుపెట్టినారు. ఈ కుదుటపడే పరిస్థితుల్లోనే ఈ రోజు పందికొన ద్రవ్యం నుంచి వచ్చే నీళ్లు ఈ ప్రధాన కాలం కనపడుతూ ఉంది. ప్రధాన కాలం చూస్తే ఈ కాలం నిండా నీళ్లు కనపడుతున్నాయి, కానీ నీళ్లు ముందుకు కదిలే పరిస్థితి కనపడడం లేదు. దీనికి కారణం ఏంటంటే ఈ కాలం ముందు వెళ్లే కొద్దల దాదాపు ఒక పది కిలోమీటర్ల పొడుగు ఈ పాలం నిండా కంప చెట్లు, రాళ్ళు, రప్పులు, మట్టి పేరుకొని నీళ్లు స్టాక్ అయ్యి మురిగిపోతున్న నీళ్లు పంట పొలాలకు వచ్చే పరిస్థితి లేదు. ఈ ఇప్పుడు వ్యక్తం చేసిన ఆవేదన వ్యక్తం చేసిన రైతు ఏం చెప్తున్నా అంటే గత నాలుగైదు సంవత్సరాలుగా ఈ టర్నింగ్ లో ముందుకు నీళ్లు వెళ్ళక వర్షపు నీళ్లు, కాలం నీళ్లు ఎక్కి పారి మొత్తం కట్ట తెగి తెంచుకొని పొలాలేకి పోతుంటే ఈ రోజు ఇతని యొక్క రైతు మాత్రం ఎవరి సహకారం ఇచ్చినా ఇవ్వకపోయినా, ప్రభుత్వం స్పందించినా స్పందించకపోయినా ఈ పొలాన్ని గట్టు నీళ్లు లోపల రాకుండా మళ్ళా ట్రాక్టర్లు పెట్టి జేసీబీ పెట్టి కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ పంటను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు అనే కాదు, ఇది నిత్యం జరుగుతూనే ఉంది. రాబోయే సంవత్సరాలు ఇట్లే జరుగుతుంది. ఈ
మన కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతమైనటువంటి దేవనకొండ మండలం పత్తికొండ దగ్గర ఉన్నటువంటి పందికోన రిజర్వాయర్ నుండి మెయిన్ కాలువ నుంచి వచ్చేటప్పుడు కప్పట్రాళ్ల దగ్గర కుడి కాలువ నుంచి ఉప ఉప కాలువ ద్వారా వచ్చే నీరు అంటే ఇక్కడ నుంచి కరివేమల, ప్యాలకుర్తి, తెర్నకల్ గ్రామాలకు అంటే కరివేల కరివేమలో ఒక పదిహేను వందల ఎకరాలు, ప్యాలకుర్తిలో ఒక పదిహేను వందల ఎకరాలు, తెర్నకల్ గ్రామ పంచాయతీకి ఐదు వేల ఎకరాలు, మొత్తానికి ఎనిమిది వేల ఎకరాలకు నీరు ఇప్పటి వరకు అందని పక్షంలో ఉంది. అంటే ఇక్కడ దాకా కరివేమల దాకా కాలువ వచ్చి, కుడి కాలువ వచ్చి ఇక్కడ చిన్న పనులు ఆగిపోయినాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఎనిమిది వేల ఎకరాలకు నీళ్లు అందక రైతులు వలసల బాటలు పట్టారు. కాబట్టి ఇక్కడ ఈ నీళ్లు ఇక్కడ దాకా చిన్న కాలువ చేయడం వల్ల నీళ్లు ఎక్కువ ఎక్కువయ్యి పొలాల మీద పొర్లిపోతుంటే కొంతమంది దాదా అంటే రైతులే దాన్ని చూసి నీళ్లు వృధా కాకూడదని చెప్పి కొంతమంది సొంతంగా వాళ్ళే వెచ్చించుకొని మరి ఇక్కడ చిన్న అసిస్టెన్స్ వేసి ఈ రోడ్డు అంటే బళ్ళారి, కర్నూలు నుంచి బళ్ళారి పోయే మెయిన్ రహదారిలో నీళ్లు వృధా అవుతుంటే రైతులు చూసి మరి ఇది సొంతంగా సిస్టమ్స్ వేసుకొని ఈ విధంగా ఇక్కడ నీళ్లు అంటే కొంతవరకు ఇప్పుడు దీన్ని మేజర్గా చేయడం జరిగింది. ఈ కాలువ ఇక్కడ దాకా ఆగిపోవడం ద్వారా వీటి నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక సిస్టమ్ చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక సిస్టమ్, ఇక్కడ సిస్టమ్ రైతులే సొంతంగా స్వచ్ఛందంగా రైతులే రోడ్డు ఇది హైవే రోడ్డు అయితే ఇక్కడగా ఇటు వచ్చి మాది తెర్నేకల్ గ్రామ పంచాయతీ, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా, తెర్నేకల్ గ్రామ పంచాయతీ సర్పంచ్ని మొగతాల అరుణ్ కుమార్ని. మన కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతమైనటువంటి దేవనకొండ మండలంలో పత్తికొండ దగ్గర ఉన్న హంద్రీనీవాలోని హెచ్ఎన్ఎస్ఎస్ అంటే పందికోన రిజర్వాయర్ నుంచి కుడికాలువ నుంచి వచ్చే సాగునీరు వచ్చే నీరు ఏదైతే ఉందో కప్పట్రాళ్ల దగ్గర నుంచి కుడి కాలువకు ఉపకాలువగా వస్తున్నటువంటి కరివేమల, ప్యాలకుర్తి, తెర్నేకల్ గ్రామాలకు అంటే దాదాపుగా కరివేమలలో పదహైదు వందల ఎకరాలు, ప్యాలకుర్తిలో పదహైదు వందల ఎకరాలు, తెర్నేకల్ గ్రామంలో ఐదు వేల ఎకరాలకు అంటే దాదాపుగా ఎనిమిది వేల ఎకరాలకు పంది పందికొండ రిజర్వాయర్ నుంచి మనకు నీళ్లు అందవ రైతులకు అందవలసి ఉండగా గత పది సంవత్సరాల నుండి ఈ కాలువ పనులు ఆగిపోయి అంటే కొన్ని చోట్ల అక్కడక్కడ వర్క్ జరగక, సపోజ్ కరివేమల దగ్గర అంటే కరివేమల దగ్గర కప్పట్రాళ్ల నుంచి వచ్చే ఉపకాలువ ద్వారా కరివేమల దగ్గర ఆ కల్వర్టు కట్టక అంటే ఒక బ్రిడ్జ్ కట్టక కర్నూలు నుండి కర్నూలు నుండి బళ్ళారి బైపాస్ అంటే పెద్ద రోడ్ అది, అటు అక్కడ దాకా కాలువ పని వచ్చి ఆగిపోయి ఆ బ్రిడ్జ్ కట్టనందువల్ల వాటర్ అక్కడ దాకే వచ్చి అంటే కరివేమల, ప్యాలకుర్తి కొంత కొన్ని ఎకరాలు మాత్రమే నీరు అందుతుంది. అంటే అక్కడ కూడా నీరు సరిగా రాకపోవడం వల్ల కొంతమంది రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆ కరివేమల దగ్గర ఏదైతే ఆ తూము దగ్గర సరిగా నీళ్లు వేస్ట్ అవుతుంటే స్వచ్ఛందంగా రైతులు ముందుకొచ్చి ఆ సిస్టమ్స్లు అంటే సిమెంట్ పైపులు వేసుకొని ఈరోజు కొంతవరకు నీరు అందుతుంది. కానీ ఏడు వేల ఎకరాలకు ఇప్పటి వరకు కూడా కాలువలకి నీళ్లు రాని పక్షంలో రైతులందరూ అంటే ఈ తెర్నకల్లు, ప్యాలకుర్తి, కరివేమల రైతులు వలసలకు వెళ్లే పరిస్థితిలో ఉన్నారు.
కాలువలో తూము తెరిస్తే ఒక రోజులో ఎన్ని ఎకరాలకు నీళ్ళు పడుతుంది?
పారుతాయి సార్, బాగానే పారుతాయి.
ఒక్కసారి మనం తూము తెరుచుకొని మన కాలువలో పెట్టుకుంటే ఒక పది ఎకరాలు పడుతుంది ఒక రోజు. ఒక మనిషి సలిక వార పెట్టుకుంటే పని అవుతుంది. మోటార్ వేసుకుంటే ఒక ఎకరాలు ఎన్ని ఎన్ని ఎంత నీళ్ళు పడతాయి? మోటార్
ఓ మూడు నాలుగు పడుతుంది సార్, రెండు ఎకరాలు మూడు నాలుగు పడుతుంది.
రెండు ఎకరాలు మూడు నాలుగు రోజులు పడుతుంది. అంటే రోజు ఒకటిన్నర ఎకరా.
ఇంటికి పోయి ఆయన నా స్వామి వేసుకుంది ఇది.
ఇక్కడే ఉండలే.
నాది ప్రభాకర్ రెడ్డి, కోతిరాల గ్రామం, నా రైతు. మా చేనులో చాలా ఇబ్బంది ఉంది. కాలువ ఆడపోతే రెండు రస్తాలకి అసలు పైపులు లేదు, మోరీలు లేదు. ఒక బ్రిడ్జి ఈడు కట్టినాడు, ఆడ కందిన కాడు ఒకటి కట్టినాడు తప్ప ఎక్కడెక్కడ రైతుకి చాలా ఇబ్బంది పడినారు.
రైతులు మాత్రానికి ఎక్కడ పోయినా ఎవరిని అడిగినా.
ఆయనతో నడుస్తామనేసి దశరథ రామిరెడ్డి అన్న అడిగినాం. అన్న, మాకు ఆస్పరి మండలానికి తాగునీరు ఒకటి, వేదవతి గురించి ఒకటి, మాకు మీరు సపోర్ట్ ఇవ్వాలా, మీకు మద్దతు కావాలంటే అని ఒకటి అన్నారు. మీరు ఎక్కడికైనా చేయండి, మీకు నేను మద్దతు ఉంటా అని చెప్పారు. దాని ప్రకారమే ఇప్పుడు ఆస్పరి మండలం వాళ్ళు కూడా సర్పంచులు అందరూ వచ్చినారన్న. కొద్దిగా మాకు వేదవతి పైన ఇప్పుడు మీరు పందికోనకి ఎలా అయితే వచ్చి సర్వే చేసి చూసినారో, మీరు ఒక డేట్ చెప్పేసి మాకు దాని వేదవతి చూసి, అట్ the same time మన ఆస్పరి మండలానికి ముప్పై మూడు గ్రామాలు ఉన్నాయి. ఆస్పరి మండలంలో తాగునీరు అనేది లేదు. ఏదో నానపల్లి స్కీమ్ నుంచి వస్తా ఉన్నాయి, ఏదో ఎనిమిది పది విలేజ్లకు మాత్రం వస్తున్నాయి. అవి కూడా ఏదో పదహైదు రోజులకు ఒకసారి వస్తున్నాయి. కాబట్టి ఈ హంద్రీనీవా కాలువ పత్తికొండ నుంచి పోతా ఉంది. అక్కడి నుంచి మా ఆస్పరి మండలంలో జోలాపూర్ గ్రామం ఉంది. అక్కడ ప్రభుత్వ భూమి ఒక డెబ్బై ఎకరాల దగ్గర దగ్గర ఉంది అసైన్ ల్యాండ్. అక్కడకు హంద్రీనీవా కెనాల్కు ఒక ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్ ఎక్కువ లేదు. ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చేసేసుకుని మండలం మొత్తానికి తాగునీరు అందించడానికి అవకాశం ఉంది. ప్రభుత్వానికి కూడా ఎక్కువ ఏం కాదు, ఎక్కువ భారం పడదు అది. కాబట్టి ప్రభుత్వం పైన పోరాటానికి మీ రాయలసీమ జల సాధన సమితిలో మా మండలం వాళ్ళందరూ కూడా మీరు ఎప్పుడు ఎక్కడికి ఎలా వెళ్ళాలని కూడా దిశ నిర్దేశం మీరైతే మాకు మా ఆశ్రమానికి తాగునీరు ఇచ్చిన పుణ్యాత్ములు అవుతారని చెప్పి సభాముఖంగా అడుగుతున్నాను.
గ్రామం. నా పేరు ప్రభాకర్ రెడ్డి. ఇక్కడ ఇంతకుముందు మన నాయకులు ఎన్నో రకాలుగా చెప్పారు, మేమంతా విన్నాము. కానీ కానీ మాకు ఈరోజు సాగునీరు కదా, మా గ్రామానికి తాగునీరు కూడా లేదు. ఇంత నీళ్ళు ఇన్ని చూస్తుంటే మాకు కూడా చాలా విచిత్రమైపోయింది. మా గ్రామము పదివేల పాపులేషను, ఈ రోజుకి కూడా మాకు సాగునీరు లేదు. మేము ఎన్నో రకాలుగా ఎన్నో పోరాటాలు చేశాము, ఎన్నో ధర్నాలు చేశాము. అయినా ప్రజాప్రతినిధులు ఇంతవరకు ఎవరు కూడా స్పందించలేదు. ఇప్పటికైనా మా ప్రజాప్రతినిధులు అయితేనేమి, ప్రభుత్వాలు అయితేనేమి తేలుకొని మా గ్రామాలకు తాగునీరు అందించాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. గ్రామం. నా పేరు ప్రభాకర్ రెడ్డి. ఇక్కడ ఇంతకుముందు మన నాయకులు ఎన్నో రకాలుగా చెప్పారు, మేమంతా విన్నాము. కానీ కానీ మాకు ఈరోజు సాగునీరు కదా, మా గ్రామానికి తాగునీరు కూడా లేదు. ఇంత నీళ్ళు ఇన్ని చూస్తుంటే మాకు కూడా చాలా విచిత్రమైపోయింది. మా గ్రామము పదివేల పాపులేషను, ఈ రోజుకి కూడా మాకు సాగునీరు లేదు. మేము ఎన్నో రకాలుగా ఎన్నో పోరాటాలు చేశాము, ఎన్నో ధర్నాలు చేశాము. అయినా ప్రజాప్రతినిధులు ఇంతవరకు ఎవరు కూడా స్పందించలేదు. ఇప్పటికైనా మా ప్రజాప్రతినిధులు అయితేనేమి, ప్రభుత్వాలు అయితేనేమి తేలుకొని మా గ్రామాలకు తాగునీరు అందించాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.